నంద్యాల కుందు పరివాహక ప్రాంతాలలో అక్రమంగా జేసీబీల ద్వారా ట్రాక్టర్లతో ఇసుకను తరలించడం యథేచ్ఛగా జరుగుతున్న తంతు. ఈ విషయంపై సంబంధిత అధికారులు చర్యలు చేపట్టకపోవడం శోచనీయంగా ఉన్నది. రాత్రి వేళల్లో జేసీబీల ద్వారా విలువైన ఇసుకను తరలిస్తున్నారు. స్థానిక నందమూరి నగర్ కుందు బ్రిడ్జి వద్ద ఇసుక తరలిస్తున్న వారిని ప్రజలు వారించగా వారు లెక్క చేయకుండా తమ పనికి అడ్డు లేదన్నట్లుగా వ్యవహరిస్తున్నారు. వీరు ఎవరి అండతో ఇసుకను తరలిస్తున్నారో అధికారులు తేల్చాల్సి ఉన్నది. ఈ విధంగా నదిలో బ్రిడ్జి నిర్మించిన ప్రాంతంలో ఇసుకను తరలించడం ద్వారా బ్రిడ్జికి నిర్మించిన పిల్లర్లు బలహీనమై ప్రారంభించక ముందే కూలిపోయే అవకాశం ఉందని స్థానికులు అంటున్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి వారు ఎంతటి వారైనా చట్టపరంగా చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుతున్నారు.
కూడా దొంగతున్నారు ఎవరో వచ్చి అంత అడ్డపడ్డారు. చెప్పాలంటే వాళ్ళు పోయారు లేవైతే చెప్తానే రా మా ప- మేము కుటుంబాలు బతుకుతానే అంటే వాళ్ళు ఎన్నికి పోయారు. ఇసుక బండల్లో కొద్దిగా పోయి ఇది చేస్తాము. ఇసుక బండలు కూడా రాకూడదని దొంగతంటే పోయినారు వాళ్ళు. చెప్తే దవ్వకంటే పోయినారు పోయినారు అయితే వాళ్ళు ఎవరు తెలియదు.
వాళ్ళు పడతానే పోయినారులే.
పో- పోయినారు వచ్చి.
పోయినారు, వస్తానే పోయినారు. రోజు పొద్దురెడ్డి ట్రాక్టర్లు
ట్రాక్టర్లో వాళ్ళు ఎవరో కనుక్కొని వాళ్ళ కొద్దిగా మీరు వాళ్ళు వచ్చినప్పుడైనా కొద్ది శ్రద్ధ తీసుకోండి.
పొద్దురెడ్డి వచ్చినాయి.
వచ్చినప్పుడు ట్రాక్టర్
అంటే ఎన్ని గంటలకు వస్తాయి పొద్దున?
ఐదు నుంచి దొరుకుతారు. రావకండి అంటే కూడా వాళ్ళు మళ్ళా ఇదే చేస్తారు. ట్రాక్టర్లు వాళ్ళు గంపతో కోసం.